ఏ హిందువు కూడా ఓ గొర్రెగాడికి సమాధానం చెప్పుకోలేనంత చిల్లర స్థితిలో ఎప్పటికీ ఉండడు.
గంజాయిలో మీ దేవుడు ఉంటాడా? సిగరెట్లో మీ దేవుడు ఉంటాడా? అపవిత్రమైన పెంట మీద మీ దేవుడు ఉంటాడా?
ఒరే నీకే కాదురా, ప్రతి అడ్డగాడిదికి నేను ఇదే సమాధానం చెప్తున్నా.
He is a jealous God.
అరే జలస్ ఉన్నాడు గాడెట్ అవుతాడు రా. నా ధర్మం మీద ధ్యాస, నా దేశం మీద ధ్యాస తప్ప పుణ్యం మీద కోరిక లేదు, మోక్షం మీద మమకారము లేదు.
నా గురించి ఏమాత్రము కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా వీడు ఏమంటున్నాడు చూడండి ఒకసారి.
కానీ వీడికి అదే చర్చకు వచ్చి దాదాపు పది మంది ఆడవాళ్ళతో సంబంధాలు ఉన్నాయని ఆ బిడ్డ చెప్పింది. lalith kumar ఇలా ఏ ఆడపిల్లనైనా మోసం చేసి కడుపులు చేశాడని చెప్పేసి ఎవడన్నా నిరూపించండి రా. హిందూ బంధువులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. మన ప్రశ్నలకి మన వీడియోలకి కౌంటర్లు ఇవ్వలేక, సమాధానాలు చెప్పలేక ఈ మధ్య కాలంలో క్రైస్తవ మత మార్పిడి మాఫియా, జిహాదీ మాఫియా, ఇతర మాఫియాలన్నీ కలిపి మన ఛానల్ మీద రిపీటెడ్గా రిపోర్ట్లు కొడుతూ మన ఛానల్ యొక్క రీచ్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మన వీడియోస్ని వీలైనంత మంది వీడియో చూసిన వెంటనే మొదట లైక్ కొట్టండి, ఆ తర్వాత ఏదో ఒక కమెంట్ చేయండి, ఆ తర్వాత వీలైనంత మందికి ఆ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చూడండి. తద్వారా హిందూ జనశక్తి ఛానల్ని ఈ ప్రమాదాల బారి నుంచి మీరే కాపాడండి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మనం ఒక two weeks back bro Ravindranath అనే ఒక అడ్డగాడిద మీద ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆడు దాన్ని కౌంటర్ వీడియో అని పెట్టేసి కుక్కలాగా ఏది పడితే అది మురుగుతూ నాకే హెచ్చరికలు ఇస్తూ ఉన్నాడు. మరి వాడికి ఇంత లేటుగా ఎందుకు కౌంటర్ ఇస్తున్నాను అంటే, ఒక ఐదు రోజులు కాశీ వెళ్ళి రావటం జరిగింది. ఆ తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ కొంచెం వేరే బిజీలో ఉన్నాను. ఆ తర్వాత త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల కాస్త గ్యాప్ వచ్చింది. అంతే తప్ప వాడికి సమాధానం చెప్పుకోలేని స్థితిలో మనం ఉన్నామని కాదు, మానవే కాదు, ఏ హిందువు కూడా ఓ గొర్రెగాడికి సమాధానం చెప్పుకోలేనంత చిల్లర స్థితిలో ఎప్పటికీ ఉండడు. కారణం ఏంటంటే వాళ్ళ బుక్లో బొక్కలోనే వాళ్ళ సిద్ధాంతం నిండా బొక్కలే ఉన్నాయి. ఆ బొక్కలతో కూడిన సిద్ధాంతాలని పట్టుకుని వాడు మన దగ్గరకు వచ్చి మన మీద రుబాబులు చేసి బిల్డప్ ఇస్తూ ఉంటాడు. వెనకటికి ఇట్టంటి ఎదవలను చూసి ఒక సామెత చెప్పేవాళ్ళు అండి, అప్పులోని నమ్ముకుని అంగడికి పోకూడదు, ఉంచుకున్నోడిని నమ్ముకుని జాతరకు పోకూడదు అని చెప్పేసి. కానీ కొంచెం మార్చుకోవాలన్నమాట. ఒరే నల్లట్ల పుస్తకం పట్టుకుని కూడా ఏడబడితే అక్కడ బీరాలు పోకూడదురా, ఎందుకంటే ఆ బుక్ నిండా బొక్కలే కదా. కాబట్టి అలాంటి బొక్కలతో కూడిన బుక్కులను పట్టుకుని నాలాంటి సవాలు సవాలు చేస్తానని చెప్పేసి ఏదో డైలాగ్ వేయకూడదు. పైగా ఈ ముండమోపి నాకు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఒక్కసారి ఆడిచ్చే హెచ్చరిక చూద్దాం, తర్వాత కంటెంట్లోకి వెళ్దాం, ఓకేనా? రారా గజ్జి కుక్కర్రా.
నువ్వు అంటా ఉన్నావు కదా రవీంద్రనాథ్ను కొట్టండి, రవీంద్రనాథ్ను చంపండి, ఎక్కడ కనబడితే అక్కడ వీడిని ఏదో ఒకటి చేసేయండి అని అంటా ఉన్నావు కదా. నీ దగ్గర ఉన్నవారు తల తీసుకురండి అంటే పిలక తీసుకుని వస్తారు. కానీ క్రైస్తవులు ప్రాముఖ్యంగా లూథరన్ సంఘస్థులు ఎలాంటి వారో తెలుసా? పిలక తీసుకురమ్మంటే తల తీసుకుని వస్తారు.
వావ్, ఇప్పుడు ఏంటి సార్ నేను భయపడాలా?
భయపడమంటావా రవీంద్రనాథ్ గారు? ఒరే ఎరుపా, ఇంగ్లీష్ వాడు ఏం చెప్పాడు తెలుసా? యేసుని నమ్ముకోమన్నాడు రా, ఏతులు మింగమనలేదు. ఎద్దవా, నువ్వు వచ్చి ఇప్పుడు మా లూథరన్స్ అయితే బొచ్చు పీకుతారు, నా లీవ్స్ పీకుతారు అంటే అయ్యయ్యయ్యయ్యయ్య అంత లేదురా అయ్యా. ఒరే నీ పాటికి నువ్వు రైస్ బ్యాగులకి నువ్వు చిల్లర డబ్బులకి దశం భాగాలకి మతం మారిపోయిన సోంబేరిగాడు పోరంబొగ్గాళ్ళు మీరే ఇంత బిల్డప్లు దొబ్బితే ప్రాణం పోయినా పర్లేదు మా ధర్మాన్ని తప్పవని తరతరాల నుంచి సనాతన ధర్మంలో బ్రతుకుతున్న వారసులం రా మేము. మేమెంత ధైర్యంగా ఉండాలా? ఒరే బిల్డప్లు దబ్బటానికి కూడా ఓ లిమిట్ ఉంటుందిరా రవీంద్రనాథ్. నీ బతుక్కి నీ మ నీ దేవుడు నీకు మంచి పేరు ఇవ్వలేకపోయాడు. ఇంకా మా సూర్యుడి పేరే పెట్టుకు తిరుగుతున్నావు రవి అని చెప్పేసి ఇంద్రుడి పేరు పెట్టుకున్నావు. ఏం బాబా ఏం బతుకులరా ఫు. నీకేమన్నా సిగ్గుంటే మేము లూథరన్స్ లేకపోతే బోధరన్స్ అని చెప్పేసి బిల్డప్లు దబ్బటం కాదు, ఫస్ట్ నీ పేరు మార్చుకుని ఇదిగో నా దేవుడు నాకు ఇచ్చిన bible పేరు ఇది అని చెప్పేసి చూపించరా ఎదవా. పేరు మార్చుకుంటే సర్టిఫికెట్లు మారిపోతాయి అని సన్నాసి బతుకు బతుకుతుంది నువ్వు. నువ్వు కూడా నాకు ఛాలెంజ్ చేస్తున్నావు అంటే నీ బతుకు తగలయ్యా. ఏంట్రా ఎరా నీ bible మొత్తం మీద నీ కోసం అని చెప్పేసి ఓ పేరు లేదా? ఏదో పేరు ఉంటుందిగా, జాను అంటే మరుగుదొడ్డాను, లేకపోతే ఎవడో పీటరు అంటే పురుషాంగం అను, ఇట్లాంటి ఏయో పేర్లు ఉంటాయి కదా, పెట్టుకో. ఎవడొద్దన్నా నిన్ను? ఓ అవి పెట్టుకుంటే నిన్ను కూడా మరుగుదొడ్డను మగ్గగడని అంటాడని మా దేవుడి పేర్లతో సరిపెట్టుకుంటున్నావు. కానీ ఏం పర్వాలేదు, అంతేనా? గతంలో మనం ఇచ్చిన ఛాలెంజ్లకు కూడా ఈ చీ లంబడి కొడుకు మనకు యాదవ ఛాలెంజ్ ఒకటి ఇచ్చాడు. ఓసారి చూడండి సన్నాసి ఏం కవరింగ్ ఇస్తున్నాడు.
ఒక్క క్రైస్తవుడు కూడా ముందుకొచ్చి నేను సమాధానం చెప్తాను, నా bible తో శంషేరుగా నిలబడతాను మాట్లాడలేడు. అదేంటో తెలుసా? నీ bible ఆధారంగా ఈ రోజు కాదు ఎప్పటికైనా సమాధానం చెప్పేవాడు రండిరా. మనుషుల్లో వ్యత్యాసాలకు కారణం ఏంటి? ఒకళ్ళు సర్వాంగ సౌష్ఠవంతో, ఇంకొకళ్ళు అంగవైకల్యంతో ఎందుకు పుడుతున్నారు?
ప్రశ్న క్లియర్గా ఉంది కదా, సమాధానం బాబు చెప్తాడు చూడండి.
వాడిని సండే స్కూల్కి వెళ్ళేవాడిని అడగాలి, నాలాంటి థియలోజియన్ కాదు.
యా పిల్లోళ్ళు అయితే చెప్తారు కానీ నువ్వైతే చెప్పలేవు. ఎందుకంటే పిల్లోడిని అనుకో తేడా వచ్చిందంటే చిన్న పిల్లోళ్ళండి అని సరిపెట్టొచ్చు. అదే నువ్వు చెరుపు అయిపోతే ఇక తర్వాత కవరింగ్ ఉండదు. అందుకని దరిద్రుడే
ఇక్కడ జవాబు చూపిస్తాను bible లో నుంచి.
చూపించరా.
యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు చూసినట్లయితే శిష్యులు ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, ప్రభువా వీడు గుడ్డివాడిగా పుట్టడానికి వీడు పాపం చేశాడా, వీడు తల్లిదండ్రులు పాపం చేశారే అని అడిగితే యేసుక్రీస్తు అంటాడు కదా, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్ష పరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టాడని యేసుక్రీస్తు జవాబిస్తాడు. ఒకవేళ డీప్గా మాట్లాడుకుందామంటే డిబేట్కి వస్తానంటున్నావు కదా, వచ్చే.
ఇప్పుడు అంతేనా?
దేవుడి క్రియలు వీడి ఎందుకు ప్రత్యక్షపరచడానికి ఆ యదవనే ఎందుకు టార్గెట్ చేసినట్టు? ఏ నీ కళ్ళు పీకి పారదొబ్బి నీకే ఆ ప్రత్యక్షతనివ్వచ్చుగా. ఆడికున్న ఎక్స్క్లూజివ్ క్వాలిటీ ఏంటి, నీకు లేనిదేంటి చెప్పు? నేను అడుగుతుంది కూడా అదేరా. ఇప్పుడు ఒకవేళ నిజంగా దేవుడి క్రియలు ప్రత్యక్షపరచడానికి అయితే గుడ్డోడుగా పుట్టించినోడిని ఒక ఏడాది తర్వాత, ఐదేళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత వాడి కళ్ళు వచ్చేలాగా చేయాలా? మరి సచ్చిదాకా గుడ్డోళ్ళలాగా బతుకుతున్న వాళ్ళని ఏం ప్రత్యక్షపరుద్దామని వచ్చాడు మీ దేవుడు చెప్పు? ఎరా ఈ ప్రతి నా రొట్టగాడు వచ్చేసి నేను ఆన్సర్ చెప్తున్నా, నేను డిబేట్ ఒకగా నీకు డిబేట్కి రావాలి. నేను ఎందుకురా డిబేట్కి రావాలి? ఒక్క రీజన్ చెప్పరా. నువ్వు థియలాజియన్వా? నువ్వు ఏ లంజన్వో నేను చెప్తాను ఇప్పుడు కాసేపటి తర్వాత, అది కూడా చూద్దు. కానీ నీ బతుక్కి ఒక క్యారెక్టర్లెస్ ఫెలో నువ్వు. నువ్వు నా క్యారెక్టర్ని డ్యామేజ్ చేయటం కోసం వీడు డబ్బులు అడుక్కుంటా. అవురా బాయ్, బరాబర్ డబ్బులు అడుగుతున్నా. నేనేమన్నా ప్రార్థన చేస్తాను, మీకు కళ్ళు వస్తాయి, ప్రార్థన చేస్తాను, మీకు పుచ్చిపోయిన పువ్వులకి దాని మీద ట్రీట్మెంట్ అయిపోద్ది అని చెప్పి డబ్బులు అడుగుతున్నానా? నేను సంస్థ నడపటానికి, నా ఆఫీస్ నడపటానికి నాకు డబ్బులు కావాలరా, బరాబర్ అడుగుతా. ఒకసారి కాదు వంద సార్లు అడుగుతా. నిన్ను అడిగానా, నీ అమ్మ మొగుడిని అడిగానా, లేదంటే మీ ఆత్మీయ తల్లిదండ్రులుగా చెప్పుకునే ఆ తెల్ల అడిగానా చెప్పరా? నా హిందూ బంధువులను అడుగుతున్నా, నా వాళ్ళు నాకు ఇస్తున్నారు. నీకేంద్ర గు గుడారంలో నొప్పి వస్తుంది, పోయి నువ్వు కూడా మరుగుదొడ్డుగాళ్ళలాగా పుచ్చిపోయిన గువ్వలకి పాచిపోయిన పువ్వులకి ఆయింట్మెంట్ రాసుకోరా లేకిలంబడి కొడక. పైపెచ్చు ఈడు సమాధానాలు చెప్పే క్రమంలో ఈడి టెంపర్తనం చూడండి. మన దేశంలో బ్రతుకుతూ హిందువుల మధ్య బ్రతుకుతూ ప్రశాంతంగా హిందూ దేవుళ్ళని ఎంత దారుణంగా అవమానిస్తున్నాడో చూడండి. అడిగి కూడా మనం అదే రేంజ్లో సమాధానం ఇస్తాం, అది వేర్లేండి.
దేవుడు సగమాంతర్యామి కూడా కాదు. అఫ్కోర్స్ అసలు మీ దేవుడు దేవుడే కాదనుకో నా దృష్టిలో.
మరి ఎవర్రా దేవుడు? రాముడు మీ దేవుడా, కృష్ణుడు మీ దేవుడా, త్రిమూర్తుల, ఆదిపరాశక్త? ఎవరు మీకున్న ఏకైక దేవుడు? ఇంకా ఈ వీడియోలో అంటూ ఉన్నాడు, మాకు అన్ని దేవుడే, అన్నిటిలో కూడా మేము దేవుణ్ణి చూస్తాము అని అంటా ఉన్నాడు. నిజమా? అన్నింటిలో మీ దేవుడు ఉంటాడా? బ్రాంతి సీసాలో మీ దేవుడు ఉంటాడా? గంజాయిలో మీ దేవుడు ఉంటాడా? సిగరెట్లో మీ దేవుడు ఉంటాడా? అపవిత్రమైన పెంట మీద మీ దేవుడు ఉంటాడా?
ఒరే నీకే కాదురా, ప్రతి అడ్డగాడిదికి నేను ఇదే సమాధానం చెప్తున్నా. సర్వాంతర్యామి అంటే సర్వత్రా ఉంటాడురా. సగం వస్తువుల్లో లేకపోతే ఆయన సగమాంతర్యామి అంటారు. ఆడంతటా ఉంటాడు కాబట్టే సర్వాంతర్యామి అనే మాట అనేది. యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితాహ అని చెప్పేసి చెప్తుంది. అంటే తెలుసు కదా, నీకు ఈ జగత్తంతట్లో కనిపించే వినిపించే ప్రతి దానిలోనూ పరమాత్ముడు నిండి నిబిడీకృతమై ఉన్నాడు. అంతేకాదు, ఆలయంలోకి వెళ్ళి ఆ పరమాత్ముని దర్శనం చేసుకున్న తర్వాత, ఆ దర్శనం అయిపోయిన తర్వాత కూడా ఆత్మ ప్రదక్షిణ చేయమని చెప్తారు. ఆత్మ ప్రదక్షిణ మంత్రంలో కూడా అర్చక స్వామి చెప్పే మాట ఏంటో తెలుసా? అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
ఈ విశ్వమంతా నిండి ఉన్న ఆ పరమాత్మే నీ గుండె గుహలో కూడా ఉన్నాడు. అంటే అంతటా ఉన్న పరమాత్ముడు ఆ నీ బయట ఉన్నాడు, నీ లోపల కూడా ఉన్నాడు. అందుకే పరమాత్ముని చెప్పేటప్పుడు అనోర్ అణియాన్ మహతోర్ మహియాన్ అని చెప్పేసి చెప్తారు. అంటే అణువులో అణువంతా, బ్రహ్మాండంలో బ్రహ్మాండం అంతా కూడా నిండి ఉంటాడు కాబట్టే వాణ్ణి పరమాత్ముడు, సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు, సర్వసాక్షి అని చెప్పి చెప్తారు. అంతేకాదు ఈశావాస్యోపనిషత్తులో కూడా ఒకటే మాట చెప్తున్నారు, ఈశావాస్యమిదం సర్వం యత్ కించత్ జగత్యాం జగత్. అంటే పరమాత్ముడు ఈ కనిపించే వినిపించే జగత్ అంతట్లో కూడా నామరూపరహితముగా ఉన్నాడు అని చెప్పేసి చెప్తారు. అంటే నామరూపరహితముగా ఉన్నటువంటి ఏంటో తెలుసా? ఒక అక్షరం పరమాత్ముడు కాకపోవటం కానీ, లేకపోతే ఒక అణువు పరమాత్ముడు కానిది కానీ ఈ సృష్టిలో ఏదీ లేదు. అంతటా పరమాత్ముడే ఉన్నాడు. నువ్వు అంటున్నావు చూసావుగా సిగరెట్టు, బ్రాంది, చివరికి మలము అని చెప్పేసి, ఎస్, అది కూడా పరమాత్మ స్వరూపమే. ఎందుకంటే ఈ జగత్తులో ఏదన్నా ఒక పని పరమాత్ముడితో సంబంధం లేకుండా జరుగుతుంది అంటే అది ఖచ్చితంగా పరమాత్ముడికి ఆపోజిట్గా ఇంకో సూపర్ పవర్ ఏదో ఉన్నట్టే. ఈ సృష్టిలో భగవంతుడే అందరినీ చేశాడు, నిన్ను నన్ను కూడా. కానీ కాసేపు మంచిగా కాసేపు చెడ్డగా మనమే ఉంటున్నాం. అలాంటిది ఒక జీవి చెడుగా ఒక జీవి కంప్లీట్ మంచిగా ఎందుకు ఉండదు? నువ్వు అంటున్నావు కదా మలంలో కూడా భగవంతుడు ఉంటాడా అని. ఉంటాడురా. జీవులకి అన్నం పరబ్రహ్మ స్వరూపం. మరికొన్ని జీవులకి మనం విసర్జించిందే అన్నం, దాన్ని తినే బ్రతికే జీవులు ఉన్నాయి, వాటికి అదే పరబ్రహ్మ స్వరూపం. అలాంటప్పుడు అందులో భగవత్ శక్తి ఉండదు అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? జీవశక్తి ఉన్నప్పుడు, అది తిని బ్రతుకుతున్న జీవులు ఉన్నప్పుడు అందులో భగవత్ శక్తి కూడా ఉన్నట్టే. అందుకే ఆ మలాన్ని కూడా ఈ రోజున ఎరువులాగా పొలాలకు వేసి పండిస్తా ఉన్నారు. నీ దృష్టిలో అది చీపు, ఎందుకంటే నువ్వు విసర్జించాను అనుకుంటున్నావు. కానీ నువ్వు పీల్చుకునే శ్వాస, నువ్వు విసర్జిస్తున్నది అన్నీ కూడా పరమాత్ముడి యొక్క సంకల్పంతోనే జరుగుతాయి. పరమాత్ముడి యొక్క అనుగ్రహంతోనే నీకు జరుగుతూ ఉన్నాయి. ఇదంతా ఒక న్యాచురల్ ప్రాసెస్ జరిగేలాగా పరమాత్ముడు చేసిన ఏర్పాటు. అలాంటి పరమాత్ముడి గురించి నువ్వు అడిగిన ప్రశ్న తప్పు కాదు, కానీ నువ్వు అడిగిన విధానం తప్పు. ఆ విధానంలోనే వీడు ఇంకో మాట మాట్లాడాడు, వినండి.
మనం వినేది, మనకు వినపడేది, మనకి కనపడే ప్రతిదీ కూడా ఈ పరమాత్మ స్వరూపమే.
వినబడేది కనబడేది అంతా కూడా పరమాత్ముని యొక్క స్వరూపం అంట. ఏది నువ్వు మాట్లాడే బూతులు మేము వింటా ఉన్నాం కదా, అందులో కూడా నీ దేవుడు ఉన్నాడా? నువ్వు కళ్ళతో చూసే దరిద్రంలో కూడా నీ దేవుడు ఉన్నాడా? పెంట మీద కూడా నీ దేవుడు ఉన్నాడా? అన్నిటిలో నీ దేవుడు నువ్వు చూస్తున్నావేమో, కానీ bible లో ఉన్నటువంటి దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన అత్యంత పరిశుద్ధుడు.
ఇది గుర్తుపెట్టుకోండి, కాసేపు తర్వాత మాట్లాడదాం. యెహోవా సర్వశక్తిమంతుడు అనే మాట అన్నాడు, చూద్దాం.
మీ దేవుడు అసూయాపరుడు. కావాలంటే bible తిరగేసుకో, I'm your jealous God అని చెప్పేసి చెప్పుకున్నాడు. నేను ఒక్కనే, నాకు తప్ప ఎవరికి ఇవ్వటానికి వీల్లేదు అని సంకుచితత్వంతో స్వార్థంతో చెప్పుకున్నాడు. కానీ అలా పరమాత్ముడు అనేవాడు నిజంగా ఉంటే ఇంత స్వార్థంతో ఇంత సంకుచితత్వంతో ఉండడు.
lalith Kumar, నాదొక సూటి ప్రశ్న. నీ పిల్లలు నిన్ను మాత్రమే నాన్న అని పిలవాలా? ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ కూడా నాన్న నాన్న అని పిలిస్తే నీకు అభ్యంతరం లేదా? నిన్ను మాత్రమే పిలవాలి కదా. దేవుడు కూడా అంతే. తన యొక్క స్వరూపము చొప్పున చేసుకున్న మానవులు మరి ఎవరిని ఆరాధించినా ఆయన ఏమాత్రము కూడా అంగీకరించడు. కారణం ఏంటి తెలుసా? He is a jealous God. తన బిడ్డలు తనను మాత్రమే ప్రేమించాలనుకునే దేవుడు bible లో ఉన్నటువంటి పరిశుద్ధ దేవుడు.
ఒరే, ఈ స్వార్థానికి అతీతంగా ఉంటాడు కాబట్టి ఆయన పరమాత్ముడు రా ఎరుపా. ఆ స్వార్థంలోనూ రాగద్వేషాల్లోనూ బ్రతుకుతున్నాం కాబట్టే మనం మనుషులంగా మిగిలిపోయాం. మనలాగే ఆడు కూడా ఉండి నేను నా బొచ్చు నన్ను తప్ప నువ్వు ఆడను పూజ చేయటానికి ఇల్లేదు, నువ్వు నాకు పుట్టినోడివే అని చెప్పేసి సర్టిఫికెట్లు తీసుకోవటానికి ఆడేమన్నా మనిషి అనుకుంటున్నావా దేవుడు అంటే? కాదు. పరమాత్ముడు అనేవాడు ఖచ్చితంగా రాగద్వేషాలకి గుణదోషాలకి అతీతంగా ఆలోచిస్తాడు. అందుకే పరమాత్ముడు ఇటువంటి స్వార్థపు చక్రంలో ఇరుక్కోడు, జన్మచక్రంలో ఇరుక్కోవట్లేదు. లేకపోతే మన ఆత్మకి పరమాత్మకి ఏం తేడా లేదు. మనం వీటిలో బందీలైపోయాం అరిషడ్ వర్గాల్లో, ఆయన అతీతంగా ఉన్నాడు. ఇది తెలియకుండా హీజ్ ఎ జలస్ గాడ్ అని నువ్వే చెప్తున్నావు. అరే జలస్ ఉన్నాడు గాడ్ అట్ట అవుతాడు రా. అసలు నీ దిక్కుమాల బతుక్కి మనిషికి భగవంతుడికి కంపారిజన్ పెట్టేటప్పుడు దేన్ని తీసుకోవాలి కూడా తెలీదా? మనిషిలాగే పరమాత్ముడు ఆలోచిస్తాడు అని చెప్పినప్పుడు ఇంకా ఆడి గొప్పతనం ఏముంది? బొచ్చు అక్కడ లేదు కదా. పరమాత్ముడు మనందరికంటే అతీతంగా ఆలోచిస్తాడు. ఇదే విషయాన్ని ఒకసారి పెరియార్తో జరిగిన వాదనలో పెదజీయర్ స్వామి వారు కూడా చెప్పారు. ఒక బొద్దింక వినాయకుడు ఒంటి మీద పాకుతూ ఉంటే ఆ బొద్దింకను దులపమని పెరియార్ తల్లి చెప్పిందట. అప్పుడు ఆడికి ఆలోచన వచ్చిందంట, ఏమని? ఇదిగో తన ఒంటి మీద ఉన్న పురుగునే దులుపుకోలేని దేవుడు నా పాపాలు ఏం తుడుస్తాడు అని ఆలోచించాడట. ఇప్పుడు జీయర్ స్వామి వారు ఒక మాట చెప్పారు, ఒరే నాయనా, అది బొద్దింక ఎలుక ఏనుగ అనేది నీకురా, కానీ పరమాత్ముడి దృష్టిలో అందరూ తన బిడ్డలే. అర్థమైందా? ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తాడు. చిన్న బిడ్డ తల్లిదండ్రులు ఒంటి మీదకి ఎక్కి మలమూత్రాలు చేస్తే తల్లిదండ్రులు ఏ విధంగా మురిసిపోతారో పరమాత్ముడు కూడా ఆ విధంగా మురిసిపోతాడు. అంతేగాని చిచి అదవ నా మీద మలమూత్రాలు చేస్తావా అని తోసాడు. అలా తోసేసేవాడిని జలస్ గాడ్ అంటాడు రా బలుపెదవ. చూడండి ఇంకేమవుతున్నాడు ఇటు.
పైగా మీ దేవుడు చెప్తాడు కదా, నన్ను నమ్మినోడికే పరలోకం, లేకపోతే నరకంలో వేసి నూనెలో చెప్తా అంటాడు చూసావా? అంత నీచమైన డైలాగులు హిందూ గ్రంథాలు ఎప్పుడు చెప్పరా.
నీచమైన డైలాగ్ అంట. పద్మపురాణము భూమికాండము తొంభై ఆరో అధ్యాయము పదకొండో శ్లోకంలో విష్ణువును పూజించిన వారు నరకానికి పోతారు. నీచమైన డైలాగ్.
ఒరే ఈ స్టాక్ డైలాగులతో ఎంతకాలం మాయ చెప్తారా? ఇప్పుడు నా డైలాగు చాలా క్లియర్గా ఉందిరా. bible లో మీ దేవుడు ఏం చెప్పాడు? నన్ను తప్ప అన్య దేవతలను పూజించడానికి రమ్మనే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి, కత్తి వాతను చంపేయండి, చంపేటప్పుడు మొదటి కత్తి వేటు మీదే అవ్వాలి అని చెప్పేసి మొన్న మొన్న కొట్టుకు చచ్చిపోమని చెప్పాడు. మీ యేసు ఏం చెప్పాడు? మరియు నేను తమను ఏలుటికి ఇష్టం లేని నా శత్రువులను నా యొద్దకు తీసుకొచ్చి సంహరించండి అని చెప్పేసి చెప్పాడు. ఇది నీచమైన డైలాగ్ అని చెప్పేసి ఏదో ఫ్లోలో వచ్చిందిరా, కానీ దాన్ని నీచాతి నీచమైన డైలాగు, పరమ రోత డైలాగు. ఇందాక నువ్వు అన్నావు కదా మా దేవుడు సర్వశక్తిమంతుడని, మరి అంత సర్వశక్తిమంతుడు, అంత పుడింగి, అంత పీకుడైతే సచ్చిన తర్వాత పరలోకంలోకి వచ్చిన తర్వాత లేకపోతే నరకంలోకి వేసుకున్న తర్వాత అప్పుడు చూసుకోవాలా? మీరు మీరు కొట్టుకు చావండి అని మన రాసి కొడుతుంది దేనికిరా? ఇప్పుడు చెప్పరా, నువ్వు చెప్పిన పద్మపురాణం భూమికాండం కావచ్చు, లేకపోతే విష్ణు పురాణం కావచ్చు, లేకపోతే బ్రహ్మాండ పురాణం కావచ్చు, ఇంకేదైతే పురాణాల లిస్ట్ అంతా చదువుతున్నారో నువ్వు నువ్వు నీలాంటి సోంబేరిగాళ్ళు అందరూ, వాళ్ళందరికీ అడుగుతున్నాను రా, పురాణాల యొక్క లక్షణము లక్ష్యము కూడా మనుషులకి ధార్మిక జీవనాన్ని బోధించటమే. ఆ ధార్మిక జీవనం అర్థమయ్యేలా చేయటం కోసం అనేక రచనలు చెప్పారు. కథారూపేణ మహతాం పురుషార్థ ప్రవర్తకం అని చెప్పేసి చెప్పారు. పురాణాలు ఏంటి? కథారూపేణ మహతాం పురుషార్థ ప్రవర్తకం. మనుషుల యొక్క చేయదగిన పనులు ఏవైతే ఉన్నాయో, అంటే పురుషార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేర్పించే క్రమంలో నీ కర్తవ్యం ఏదైతే ఉంటుందో మానవుడిగా భగవంతుణ్ణి ఆరాధించటం, అది నువ్వు చేయకపోతే ఖచ్చితంగా నరకానికి వెళతావు అని చెప్పేసి చెప్తున్నారు. అంతేగాని ఇగో నువ్వు దేవుణ్ణి పూజ చేయకపోతే నిన్ను చంపేయాలి, నరికేయాలి, మీరు మీరు కొట్టుకు చచ్చిపోండి, రాళ్లతో కొట్టుకు చచ్చిపోండి అని ఎక్కడని చెప్పారా? ఒరే, దేవుణ్ణి ఆరాధించడం మానవుల యొక్క కర్తవ్యం అని నీకు నాకు కదరా పనికిమాలిన సన్నాసి. సాక్షాత్తు పరమాత్ముడే మానవ రూపంగా వచ్చినప్పుడు ఆ మానవుడు కూడా గురుముఖతః నేర్చుకున్నాడు. అందుకే శ్రీమద్ రామాయణంలో బాలకాండలో విశ్వామిత్ర మహర్షి రామచంద్రుణ్ణి లక్ష్మణస్వామిని యాగరక్షణార్థం తీసుకెళ్లే మార్గంలో కూడా ఉదయాన్నే నిద్రలేపుతూ కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం, కర్తవ్యం దైవమాహ్నికం. నరుల్లో శ్రేష్టమైన వాడా నువ్వు, సాక్షాత్తు పరమాత్ముడివే కావచ్చు, కానీ మానవులకు నువ్వు మంచి నేర్పడానికి వచ్చావు. అందులో మొట్టమొదటిది ఏంటో తెలుసా? ఉదయాన్నే లేవగానే పరమాత్ముడి పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండటం, దాన్నే దైవారాధన అంటారు. అటువంటి దైవారాధన నీ కర్తవ్యము కాబట్టి లే, నిద్రలే అని చెప్పేసి మానవులందరినీ తట్టి లేపాడు విశ్వామిత్ర మహర్షి రామచంద్రుణ్ణి నెపంగా పెట్టుకుని. కానీ మీ దేవుడు దైవాన్ని ఆరాధించటం నీ కర్తవ్యం మాత్రమే కాదు, నీ నువ్వు ఆరాధించే దైవాన్ని ఎవడైనా ఆరాధించకపోతే దాన్ని చంపటం కూడా నీ కర్తవ్యం అని చెప్పాడు. కావాలంటే నీ bible పాత నిబంధన అంతా తిరగేసి చూసుకురా సన్నాసి. పైగా నువ్వు నన్ను అంటున్నావు, నీ మాటల్లో మరి ఇన్ని బూతులు వస్తున్నాయి, ఇవన్నీ పరమాత్ముడు స్వరూపమేనా? కోర్సు ఈ సృష్టిలో పరమాత్ముడి కానిదంటూ ఏదీ లేదు. కానీ ఒకవేళ బూతులు మాట్లాడుతున్నందుకు నాకేదన్నా పాపం తగిలితే ఆ పాపాన్ని స్వీకరించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నేను నోరు పారేసుకుంటున్నది పరమ నీచాతి నీచులైన రాక్షసుల మీద. ఆ రోజుల్లో రాముడు కృష్ణుడు చేతుల్లో చనిపోయిన వాళ్ళు మళ్ళీ జన్మెత్తి ఈ జన్మల్లో పాషండ మతాల వ్యక్తులుగా పుట్టారు. అలాంటి పాషండ మతస్థుల మీద పోరాటం చేస్తున్న నేను వాక్కు రూపంలోనూ చేత రూపంలో కూడా యుద్ధం చేస్తా ఉన్నా. నిజంగా చాలామందికి పుణ్యం మీద కోరిక ఉండొచ్చు, మోక్షం మీద ఆశ ఉండొచ్చు, కానీ నాకు నా ధర్మం మీద ధ్యాస, నా దేశం మీద ధ్యాస తప్ప పుణ్యం మీద కోరిక లేదు, మోక్షం మీద మమకారము లేదు. నేను మళ్ళీ మళ్ళీ పుట్టాలనుకుంటా, మళ్ళీ మళ్ళీ చావాలనుకుంటా, కానీ అది నా దేశం కోసం, నా ధర్మం కోసమే అవ్వాలనుకుంటా. ఇక్కడ నీలాంటి వాళ్ళందరూ వచ్చి దాడి చేస్తుంటే నా పుణ్యం కోసం, నా మోక్షం కోసం అని చెప్పేసి నేను చూస్తూ కూర్చుంటూ కృష్ణార్పణం, రామార్పణం, శివార్పణం అనుకుంటూ కూర్చున్నంత చవటనైతే నేను కాదు.
బరాబర్ కొడక దించుతావు ఒక్కొక్కడికి. నువ్వు అంటున్నావు కదా మీ వాళ్ళు పిలకలు తెమ్మంటే తలకాయలు తెస్తారని చెప్పేసి, నా తలకాయ తీసే రోజే వస్తే, నా తలకాయ తెగే రోజే వస్తే అది నువ్వు కదరా చేసేది చండాళ్ళ పరమాత్ముడి సంకల్పం. ఆ రోజుతో నా ఆయువు తీరిందని, ఆ రోజుతో నా జన్మఫలం నా కర్మఫలం తొలగిందని. అంతేగాని నీలాంటి గాడిదలు వచ్చి తలకాయలు తీస్తాను అంటే అయ్య బాబాయ్ నా తలకాయ తెగిపోద్దేమో అండి, నన్ను ఏం చేయమాకండి, మీరు ఏం చెప్తా చేస్తానండి అని అమ్ముడుపోయే ఎదవని కాదురా సవట. పైగా ఇప్పుడు కొన్ని డైలాగులు వేస్తాడనమాట. రండి, ఇప్పుడు దాకా ఈతలు మింగాడు కదా, ఇప్పుడు కాసేపు నీతులు మింగుతాడు.
ఇదే మాట అభినయ్ దర్శన్ అన్నందుకు lalith kumar ఎంత ఘాటుగా స్పందించాడో చూడండి ఒకసారి.
పంపావా నా దగ్గరికి? వాళ్ళు వచ్చి చెప్పారా లలిత కుమారి అక్క అని చెప్పేసి?
ఇప్పుడు నువ్వన్న మాటలే నీకు కాపీ పేస్ట్ అని నేను కూడా అనగలను, కానీ మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎంతగా ఫీల్ అవుతారో నాకు కూడా తెలుసు.
ఆహా, ఆడవాళ్ళ గురించి చాలా ఫీలింగ్ ఉందిరా నీకు, పెడతా.
అభినయ్ దర్శన్ గురించి మాట్లాడినప్పుడు అభినయ్ దర్శన్ గురించే మాట్లాడు, తన టాపిక్ గురించి మాత్రమే మాట్లాడు. వారి ఇంట్లో ఆడవాళ్ళతో నీకేంట్రా సంబంధం? అయినా తప్పు నీది కాదు, నీ ధర్మానిదే. నీ ధర్మమే ఒక భూత ధర్మం. కానీ మా గ్రంథాలు అలా మాట్లాడమని చెప్పట్లే. మా గ్రంథాలు ఏం చెప్తున్నాయో తెలుసా? లవ్ your enemy, నీ శత్రువును సహితము కూడా ప్రేమించమని bible చెప్తా ఉంది.
మరి ఇప్పుడు నేను నీ శత్రువుని కాదంటావు అంతేనా? అందుకేనా నన్ను లవ్ చేయకుండా ఇలా మాట్లాడుతున్నావు గాడిద కొడక. పైగా నీ bible ఏం మాట్లాడమని చెప్పిందిరా? మాకు ధర్మమే భూత ధర్మమా? మరొక్కసారి ఈ పాస్టర్ గారి మాటను.
నువ్వెవరివి?
నీకు రంకు నీకు రంకు మొగుడిని నేను, పక్క బోకరోణ్ణి, ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను, అందరితో వెళ్తాను.
పడుకొని ఇప్పుడు అదే చేస్తా.
ఓకేనా? మీరు సేవకునిగా, నేను ఒక సేవకుడిగా నీ మొగుడుగా చెప్తున్నాను మాట బాగా. నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను, ఆయింట్మెంట్ ఏమైనా రాస్తాను. అందరికీ నీ ముడ్డు పుచ్చిపోయిందని చూపించుక బాగోదు.
ఇదేనారా నేర్పింది నీ తొత్తులో నా తొత్తి? పైగా వీడి గురించి అంటే నేనేం మాట్లాడానో నువ్వు డైలాగ్ వేస్తున్నాడు ఒకసారి చూడండి.
మొదటిగా నా గురించి ఏమాత్రము కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా వీడేమంటున్నాడు చూడండి ఒకసారి.
ఒరే ఏదైనా అన్నాను అంటే నీ గురించి ఇన్ఫర్మేషన్ లేక కాదు, కన్ఫర్మేషన్ లేక. లేకపోతే ఇప్పుడు సరే ఆ ఆడోళ్ళ గురించి మాట్లాడొద్దన్నావు, అభినయ్ దర్శన్ గడి ఆడు విగ్ దర్శన్ గడి పెళ్ళాల గురించి ఏదో మాట్లాడానని చెప్పి తెగ ఫీల్ అయిపోతున్నావు. ఈడెందుకు అంత ఫీల్ అవుతున్నాడో మీకు తెలుసా? ఈడు కూడా అంతే, ఫస్ట్ భార్యకు విడాకులు ఇచ్చి కూర్చున్నాడు ఇప్పుడు. అలా అయితే అయిపోయిందా? కాదు. ఈడు చర్చికి వచ్చే ఒక అమ్మాయిని వాడుకుని, ఒక అమ్మాయిని కాదు ఒక అమ్మాయి మనకి సాక్ష్యం ఇచ్చింది. పాపం ఆ బిడ్డ గురించి ఇప్పుడు బయట పెట్టనని తనకు మాట ఇచ్చాను కాబట్టి తన ఆడియో రికార్డ్ బయట పెట్టట్లా. కానీ వీడికి అదే చర్చికి వచ్చే దాదాపు పది మంది ఆడవాళ్ళతో సంబంధాలు ఉన్నాయని ఆ బిడ్డ చెప్పింది. కానీ ఆ ఎవిడెన్స్ ఆ కన్ఫర్మేషన్ తొందరలో వస్తుందిరా, టాప్ టు బాటమ్ పెడతా కొడక ఒక్కొక్కడికి. ఈయన్ని శుద్ధపోసు అనుకుని కింద కామెంట్లు పెట్టేసి లలిత్ బలి బలి దింపేవన్నా, లలిత్కి బలి బుద్ధి చెప్పావన్నా అంటున్నాడే. ఒరే ఎదవల్లారా, రేపు మీ ఇంట్లో మీ పెళ్ళాలో మీ చెల్లెళ్ళు ఆ చర్చికే పోతారేమో చూసుకోండిరా. అక్కడికి వెళ్తే ఈ బ్రో రవీంద్రనాథ్ గారి బారి నుంచి కాపాడుకునే యావ చూసుకోండి. అర్థమైందా? నాకు ఈడు కూటం పెట్టేది ఏమీ లేదు, నేను పెడతాం మొదలెడితే గజం బారు దిగిపోద్ది ఆల్రెడీ.
అర్థమైందా? ఈయన్ని తొందరలో ఈడు బతుకంతా బయటికి లాగుతున్నా తణుకు నుంచి ఈయన్ని తరిమి కొట్టేలాగా చేయకపోతే అప్పుడు చూసుకుందాం, ఓకేనా? కాస్త లేట్ అవ్వచ్చు కానీ పక్కాగా జరుగుద్ది. ఎందుకంటే ఇక్కడ టార్గెట్ చేసింది నేను రా, నేను నీ లైఫ్ అంతా ఛాలెంజ్ ఇస్తున్నాను రా. ఎవరికైనా సరే lalith kumar ఇలా ఏ ఆడపిల్లనైనా మోసం చేసి కడుపులు చేశాడని చెప్పేసి ఎవడన్నా నిరూపించండి రా, లైఫ్ టైం ఆఫర్ రా, ఛాలెంజ్. అలాగే ఈ గాడిద కొడుకు ఇదే క్రమంలో మన దేవీ దేవతల గురించి ఎంత చిల్లరగా మాట్లాడాడో చూడండి.
అయ్యప్ప ఇద్దరు పురుషులకి కామ కోరిక కలిగితే వారి ద్వారా పుట్టినవాడు అని ఆయన అనలేదు కదా. నేను ఎన్నో పాపాలు చేశాను అన్నాడు కానీ మీ దేవుళ్ళే పాపాత్ములు, మీ దేవుళ్ళు రేపులు చేసి చంపేశారు అని ఆయన అనలేదు కదా. మీ విగ్రహాల గురించి మాట్లాడాడు కానీ విగ్రహాలు ఒట్టివి, వాటికి మాటలు రావు, కళ్ళుండి చూడలేవు, చెవులుండి వినలేవు, నోరుండి మాట్లాడలేవు అని అనలేదు కదా. ఇప్పుడు నేను కూడా ఇలా అనట్లేదు సుమి, ఇలా అనడము తప్పు, ఇలా ఎవరు అనకూడదు అని చెప్తున్నాను తప్ప ఇందులో నాకు ఏ పాపమో తెలీదు.
నిజమేరా, మేము కూడా ఎన్నోసార్లు మీ యేసు పరిశుద్ధాత్మ ద్వారా కన్యక్కి పుట్టాడు అంటే కాదురా, మీ దేవుడికి దోలెక్కి కన్య ఖాళీగా ఉంది కదా అని దానికి కడుపు చేసిపోతే మీ దేవుడు పుట్టాడు అని నేను ఎప్పుడైనా అన్నానా? నేను ఎప్పుడు అన్నరో, నేను అలాంటి మాటలు కూడా మాట్లాడరో, ఇందులో నాకు ఏ పాపం తెలవదురో తెలుసా? అట్టాగే మీ దేవుడు చెక్కకెలాడుతున్న శవం అట్ట ఉంటాడు కానీ బొచ్చి ఏమీ పీక్కోలేడు, తన మేకులే తను పీక్కోలేడు, మీ పాపాలు ఏం పీక్కుంటాడు రా? ఎప్పుడు ఆ ఎయిడ్స్ పేషెంట్ లాగా ఎండిపోయినట్టు అలా ఏలాడు ఉండటమే తప్ప ఏమీ పీకలేడు రా అని చెప్పి నేను కూడా ఎప్పుడు అనను రా బాబు. అసలు ఎవరన్నా నాతో అంటంటే కూడా అలా అనమాకండి రా అని అంట. ఇందులో నాకే పాపం తెలియదు, ఇప్పుడు కూడా నేను ఇలా అనొద్దురా అని చెప్తున్నాను తప్ప అలా అనట్లేదురా గాడిద. అర్థమైందరా రవీంద్ర బాబు దరిద్రుడని. చూసారుగా హిందూ బంధువులారా, ఇలా ఉంటుంది ఈ లేకిలంబడి కొడుకులు యాసాలు. వీళ్ళు ఎట్టంటే యాసాలు వేసుకుంటూ వీళ్ళు కౌంటర్ ఇచ్చేసాను అంటాడు. మరి కౌంటర్ అంటే ఎలా ఉండాలో నా గత వీడియోస్ చూసుకో. ఒక్కసారి చాచి ముఖం మీద కొడితే నిరూపించుకోవటానికి దిక్కులేక తిక్క తిక్క వాగుళ్ళన్నీ వాగుతూ గడిపేయాల్సి వస్తుంది. తొందరలో వీడికి సంబంధించిన ఆధారాలన్నిటితోటి మళ్ళీ వస్తా. ఎందుకంటే వీడు అనవసరంగా మన కెలికాడు కదా, వీడిని కెలికిఫై చేసేయకపోతే గాడ్ ప్రామిస్ నా పేరు మార్చుకుంటా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.